అందరికీ నమస్కారం.
ఏమైంది, కుర్చీ తెచ్చుకున్నాడు.
రేపు అనగా ఇరవై రెండో తారీఖు గురువారం ఉదయం పది గంటలకి రాష్ట్ర హోంశాఖ మాత్యులు, స్థానిక శాసనసభ్యురాలు శ్రీమతి వంగలపూడి అనిత గారి ఆధ్వర్యంలో ఇక్కడ నక్కపల్లి అడ్డు రోడ్డు మధ్యలో కుమార డాబా డాబాకి ఆపోజిట్లో హైవే ఆనుకుని మినీ మహానాడు జరిగిపోతుంది. అది జిల్లా మినీ మహానాడు. ఈ మినీ మహానాడులో రాష్ట్ర మినీ మహానాడుకు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు, అలాగే అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జి మంత్రులు కొల్లు రవీంద్ర గారు, అలాగే రాష్ట్ర హోంశాఖ మంత్రులు మన శాసనసభ్యులు వంగలపూడి అనితమ్మ గారు, అలాగే జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు బండారు సత్యనారాయణమూర్తి గారు, మరి అలాగే ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ ఈ ఎమ్మెల్యేలు, నియోజకవర్గంలో ఉన్న ఇన్ఛార్జీలు, అలాగే కార్పొరేషన్ చైర్మన్లు అందరికీ ఇక్కడ అందరూ ఇక్కడ విచ్చేయడం రావడం ఇచ్చేయడం జరుగుతుంది. అలాగే ఈ నియోజకవర్గంలో ఉన్న అభివృద్ధి పనుల్ని, అలాగే జిల్లాలో ఉన్న అభివృద్ధి పనుల్ని రాబోయే కాలంలో ఏం చేయాలని చెప్పి ఓ తీర్మానంగా తయారు చేసి ఆ తీర్మానాలన్నింటినీ కూడా మరి మహా మహానాడులో మే ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తారీఖుల్లో జరగబోయే మహా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో జరగబోయే మహానాడులో ఈ తీర్మానాలు ప్రవేశపెట్టడం జరుగుతుంది. మరి అలాగే రాష్ట్రంలో మరి తెలుగుదేశం పార్టీని స్థాపించిన తర్వాత ఇది ఈ రాష్ట్రం ఎంత అభివృద్ధి చెందిందో అందరికీ తెలుసు. మరి సినీ తెలుగు తెలుగు సినీ వినీల ఆకాశంలో రారాజు రారాజుగా వెలిగించిన మహానాయకుడు, మహా కథానాయకుడు నందమూరి తారక రామారావు గారు స్థాపించిన స్థాపి స్థాపించిన పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీ మరి ఎంత అభివృద్ధి చెందిందో, ఎంత అభివృద్ధి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిందో మీ అందరికీ తెలుసు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్రం ఎంత అభివృద్ధి చెందబోతుందో చెందుతుందో కూడా అందరికీ తెలుసు. మరి అలాగే ఈ మహానాడుకి, రేపు జరగబోయే మహానాడుకి నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ కూడా మంచి వంటకాలు, అలాగే ఎవరికి ఇబ్బంది లేకుండా ఎండ కానీ వాన కానీ తగలకుండా వాళ్ళకి భారీ ఎత్తులో కాట్లో లక్షలాది రూపాయలతో ఇక్కడ షెడ్లు నిర్మించి నిర్మించడం కూడా జరిగింది. మరి ఎవరికి వచ్చే వాళ్ళందరికీ కూడా వీక్షకులకి, ఆహ్వానితులకి ఎవరికి ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలు మా నాయకులందరూ మా మంత్రి గారి ఆధ్వర్యంలో మరి ఏర్పాట్లు చేస్తున్నారు. మీరందరూ ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.